ఏలూరు ఆర్ఆర్పేటలోని నెల్లూరు రవీంద్రభారతి స్కూల్లో సైన్స్ ఎక్స్పోను మాజీ ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ఆళ్ల నాని, ప్రిన్సిపల్ శిరీష ఫాయిస్, డీన్ శ్రీకాంత్లతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన సైన్స్ ఎక్స్పోను సందర్శించి విద్యార్థులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు వారిలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసే విధంగా రవీంద్ర భారతి పాఠశాలలో ఇటువంటి కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులు వివిధ రకాల సైన్స్కు సంబంధించిన 300 ప్రదర్శనలు ప్రదర్శించడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శిరీష ఫాయిస్, డీన్ శ్రీకాంత్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యాన్ని ప్రదర్శించే విధంగా మరిన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, విద్యార్థుల భవిష్యత్తులో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏలూరు నగర mayor Sheikh Noorjahan Pedababu, Andhra hospitals doctor MLV Prasad, corporator Hemasundari, ఇడా chairman Boddani Srinivas, AMC chairman Nersu Chiranjeevi, AP doctors association member Varaprasad, మాజీ ఏఎంసీ చైర్మన్ మంచి మైబాబు, స్థానిక కార్పొరేటర్ కత్తెర రామ్మోహన్ రావు, పాఠశాల జోనల్ ఇన్ఛార్జ్ శివారెడ్డి, ఏజీఎం కేశవరావు మరియు విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మళ్ళీ చెప్తావా? గట్టిగా చెప్తావా వాయిస్? దీని సంగతి మర్చిపోయా నువ్వు.
దగ్గర దగ్గర 300 ప్రాజెక్టులు అన్ని కూడా వర్కింగ్ మోడల్స్ గా తయారు చేయడం జరిగింది. సో వీటన్నిటిని పేరెంట్స్ వీళ్ళందరూ చూసి పేరెంట్స్ పిల్లల యొక్క కృషి, వాళ్ళ పట్టుదలతో, ఎంతో పట్టుదలతో చేసిన దీన్ని ఆశీర్వదించడం జరిగింది.
అందరి ఆళ్ళ నాని గారు, ఆంధ్ర హాస్పిటల్ డాక్టర్ గారు, అలాగే కార్పొరేటర్ గారు, ఈ ఏరియా కార్పొరేటర్ గారు అందరూ ఇచ్చేసి పిల్లల్ని ఆశీర్వదించడం జరిగింది. దానికి ఎంతగానో మేము సంతోషిస్తున్నాము. అలాగే రవీంద్ర భారతి స్కూల్ ఓన్లీ పాఠాలు చెప్పడమే కాకుండా వాళ్ళలో నైపుణ్యతను తీయడం, అర్థమయ్యే విధంగా ఎక్స్పెరిమెంటల్ గా చేసి చూపించడం, తద్వారా పిల్లల్లో ఉన్న నైపుణ్యాలను బయటికి తీయడం అనే విషయాన్ని మేము తెలియజేస్తున్నాం.